వెంకటేశ్వర స్వామివారు బ్రహ్మోత్సవాలలో భాగంగా మరి చాలా సరదాగా అన్నట్లుగా మూడవ రోజు రాత్రి స్వామివారు ముత్యపు పందిరి వాహనాన్ని ముచ్చటగా అధిష్ఠించి బకాసురుణ్ణి దండిస్తున్నటువంటి ఆ అలంకరణలో భక్తులందరినీ కూడా తన్మయునులను చేస్తూ ఆనందపరుస్తూ ఉంటే, మరి ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి స్వామివారికి దృష్టి తగులునేమో అన్నట్లుగాను మరి ఆ దివ్యమంగళ విగ్రహానికి దివ్యమంగళ హారతులను ఆ గ్యాలరీల నుండే భక్తులు తాము తాము ఉన్నటువంటి ప్రదేశము నుండే ఇస్తూ ఆ ఆనంద కర్పూర నీరాజనముల యొక్క కాంతులలో స్వామివారిని వీక్షిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. అదిగోండి చక్కటి పచ్చల పతకము, ఆ పతకము మీద కూడా గరుత్మంతుని వలె ఒక ముద్ర మనకు కనిపిస్తున్నది. అలాగే లక్ష్మీదేవి పొదిగినటువంటి ఆ కాసుల పేరు, అలాగే స్వామివారి యొక్క ముద్దు మొగంబు చెం కెంజిగురు మోవి దయారసంబులకు పలుకులుని అని అన్నట్లుగా ముద్దులొలికేటటువంటి దివ్యమంగళ విగ్రహుని యొక్క ఆ చిరుమోము తిరునామము దిద్ది ఉండి మరి అటుపక్కన ఇటుపక్కన కూడా చక్కగా భుజముల మీద శంఖచక్రములు మొదలైనవన్నీ కూడా పొదగబడి ఉంటే, అదేవిధంగా ఆ స్వామివారు చూడండి ఆ హృదయంలో పచ్చల పతకమును, అలాగే స్వామివారి యొక్క అలంకరణలకు దీటుగా అమ్మవారి యొక్క అలంకరణ కూడా గోచరిస్తూ ఉంటే, స్వామివారు లీలగా చక్కటి ఆభరణములను ధరించి బకాసురుణ్ణి దండిస్తున్నటువంటి ఆ అలంకరణలో నల్లనైనటువంటి కొప్పు, దాని మీద అలంకరణ, అదేవిధంగా అనేకమైనటువంటి ఆభరణములు, అంటే తాను ధరించినటువంటి మాలలకు అలాగే ఆభరణములకు కూడా సొబగును చేకూర్చేటటువంటి దివ్యమంగళ విగ్రహుడు ప్రసన్నమైనటువంటి వదనముతోటి ముత్యపు పందిరి వాహనంలో మనకు గోచరిస్తూ ఉన్నాడు. ఇందులో విశేషం ఏమిటి అంటే స్వామివారు ఎల్లప్పుడూ కూడా దయాసముద్రుడే, ఆయన యొక్క మనస్సు ఎప్పుడూ కూడా ప్రసన్నంగానే ఉంటుంది. కానీ కొన్ని సందర్భములలో దుష్టులను శిక్షించే సందర్భంలో ఆయన యొక్క మనస్సు కాస్త గట్టిపడవచ్చును, కొంత కాఠిన్యం అనేది కలుగవచ్చును. అయినప్పటికీ కూడా భక్తుల పట్ల మాత్రము అది వెన్నపూస వలె మెత్తగానే అదేవిధంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకనే అటువంటి స్వామివారి యొక్క మనస్సుని ప్రతిబింబించేటటువంటి ఆ చల్లనైనటువంటి ముత్యపు పందిరి యొక్క నీడలో స్వామివారు ఇరుదేవేరులతో కూడి శ్రీదేవి భూదేవి సమేతుడై మలయప్ప స్వామి విహరిస్తూ ఉంటే ఒక్కసారి ఆ వాహనాన్ని కనుక వీక్షించినట్లయితే అంతటా కూడా ముత్యములతోటి పొదగబడి ఉన్నది. ఆ పైన ముత్యములు పొదగబడినటువంటి గొడుగులు, వెల్ల గొడుగులు, ఆ గొడుగుల నీడలో ముత్యపు పందిరి, ఆ ముత్యపు పందిరి నీడలో స్వామివారు ఇరుదేవేరులతో కూడి ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనమంబుతశ్యామం ఆయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకిత వక్షసం అని చెప్పినట్లుగా పారిజాతము యొక్క వృక్షము నీడలో స్వామివారు ఇరుదేవరులతో కూడి ఏ విధంగా అయితే గోచరిస్తూ ఉంటారో అదే విధంగా మరి ముత్యపు పందిరి యొక్క నీడలో ఇరుదేవేరులతో కూడి చల్లనైనటువంటి మనస్సులతోటి అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి ఇరుదేవేరులు కూడా ప్రక్కన చేరటానికి మరి ఒక కారణం, ఈ వాహనంలో స్వామివారు మరింత ప్రసన్నమూర్తిగా గోచరిస్తున్నాడు. మరి భర్త ప్రసన్నంగా ఉన్నప్పుడు భార్యలు వెంటనే దరిచేరుతారు కదా, ఆ విధంగా ఇరుదేవేరులతో కూడినటువంటి స్వామి జగన్మంగళాకారుడిలాగా గోచరిస్తూ ఉన్నాడు. అయితే అంతటి ప్రసన్నమైనటువంటి తత్వంలోనూ ప్రసన్నమైనటువంటి సందర్భంలోనూ అంతటి వాహనంలో కూడా తాను దుష్ట శిక్షణ అనేది ఏనాడు కూడా మరచిపోను. తన భక్తులకు కానీ ఆ భక్తుల యొక్క భక్తికి కానీ ఏదైనా విఘాతం కలిగించేవారు ఉన్నట్లయితే వారిని దండించడానికి తాను ఎట్టి పరిస్థితుల్లోనైనానే సరే సిద్ధముగా ఉంటాను అనే విషయాన్ని ప్రబోధిస్తూనే ఒక ప్రక్క ముత్యపు పందిరి వాహనంలో ఇరుదేవేరులతో కూడి చక్కగా స్వామివారు విహరిస్తూనే మరి ఒక పక్క బకాసురుణ్ణి దండిస్తున్నటువంటి ఆ అలంకరణలో దుష్ట శిక్షణకు తానెప్పుడు సిద్ధమే అని చెబుతూ స్వామివారు భక్త రక్షణ దీక్షా తత్పరతను చాటుకుంటూ ఆ ఇరుదేవేరులతో కూడి చక్కగా తూర్పు మాడ వీధిలో విహరిస్తూ ఉన్నాడు స్వామివారు. మరి ఇటువంటి సన్నివేశాన్ని చూడటం చాలా అదృష్టము అని అన్నారు. ఎందుకు అంటే స్వామివారి యొక్క ప్రతి వాహనములోనూ కూడా ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది, ఒక్కొక్క ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఫలం అనేది ఉంటుంది. మరి ఈ ముత్యపు పందిరి వాహనము దేనికి ప్రతీక అంటే స్వామి యొక్క మనస్సుకు ప్రతీక అని అన్నారు. ఎలాగండి అంటే చంద్రమా మనసో జాతః అని అన్నట్లుగా చంద్రుడు స్వామివారి యొక్క మనస్సు నుండి ఉద్భవించినటువంటి వాడు. అలాగే చంద్రుడు అధిష్టాన దేవతగా కలిగినటువంటివి ఆ ముత్యములు. కావున స్వామివారి యొక్క మనస్సుకి నిర్మలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మనస్సుకి ఆశ్రయించినటువంటి వారిని ఆదరించేటటువంటి రక్షించేటటువంటి ఆ మనస్సుకి ఆ ముత్యములు ప్రతీకగా ఉన్నాయి. మరి అటువంటి స్వామిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని అనుగ్రహించడానికి ప్రసన్నమూర్తిగా స్వామివారు గోచరిస్తున్నాయి గోచరిస్తున్నారు. ముత్యములలో ఉన్నటువంటి విశేషం, అద్దం ముందు ఎవరు నుంచుంటో ఎవరు నుంచుంటే వారి యొక్క ప్రతిబింబమే ఏ విధంగా అయితే కనిపిస్తుందో, ముత్యముల యొక్క విశేషము కూడా ముత్యము మీద ఏ వర్ణం పడినట్లయితే, ఏ కాంతి పడితే ఆ కాంతిలాగా అవి ముత్యములు ప్రకాశిస్తాయి, ఆ వర్ణంగా మారిపోతాయి. అలాగే మనము కూడా భక్తితో కనుక స్వామివారిని ఆశ్రయించినట్లయితే అదేవిధంగా స్వామి మనలను అనుగ్రహించి తీరుతాడు. అలా కాకుండా వేరే విధంగా రాగద్వేషాదులతోటి నిర్మలమైన నిర్మలంగా ఉండకుండా కనుక ఉన్నట్లయితే అదేవిధంగా స్వామివారు మనల్ని దండించి తీరుతారు అనే తత్వాన్ని కూడా ఈ ముత్యపు పందిరి వాహనంలో స్వామివారు మనకు బోధిస్తూ మునుముందుకు సాగుతూ ఉన్నారు.